హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఇవాళ మనం వ్లాగ్ ఏంద్రంటే మనం Prabhas గారి Cinema స్పిరిట్ ఫస్ట్ లుక్తోనే కొట్టిన రికార్డు, అలాగే మన రాజాసాబ్ సినిమా రేపు ఎనిమిదో తేదీ నైట్ ప్రీమియర్స్ పడుతున్నాయి. ఆ సినిమా గురించి మనం ఈ రివ్యూలో తెలుసుకుందాం అనమాట. So coming to point, Spirit movie ఒక ఫస్ట్ లుక్తోనే నేషనల్ వైడ్ Trending, నేషనలే కాదు ఇంటర్నేషనల్ వైడ్ Trending అంటే ఆ ఫస్ట్ లుక్ పోస్టర్ ఎంత ఇంపాక్ట్ చూపించిందో మీరు అర్థం చేసుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగ గారు మాత్రం ఆయన తీసిన సినిమాలో ప్రతి సినిమా నెక్స్ట్ లెవెల్లో చూపించాడనమాట. హీరోని మాత్రం యానిమల్ సినిమాలో హీరోని చూపించిన విధానం, అంతకుముందు దాకా ఆయనకి లవర్ బాయ్ ఇమేజ్ అలా ఉండేదనమాట. నెక్స్ట్ లెవెల్ అయితే చూపించడం జరిగింది. సో Prabhas గారికి ఏమాత్రం తగ్గకుండా, ఆయన ఇమేజ్ని ఏమాత్రం డౌన్ చేయకుండా, ఇంకా ఇండియన్ బిగ్గెస్ట్ స్టార్ దొరికితే ఇంకా సందీప్ రెడ్డి వంగ ఏ రేంజ్ మిరాకిల్ సృష్టిస్తారో ఇంకా సినిమాలో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ పోస్టర్ చూస్తేనే అర్థమైంది నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒక పోస్టర్తోనే రికార్డు బ్రేకింగ్ అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి రెండు వందల కోట్ల ఆఫర్ అయితే వచ్చిందనమాట డీలు. మీరు చూసుకోవచ్చు Prabhas స్టామినా ఎలా ఉంటుందో. ఇంత పెద్ద హీరో, బాహుబలి లాంటి సినిమా, అలాగే వెంటనే కల్కి లాంటి వెయ్యి కోట్ల సినిమాలు, అలాగే సలార్ లాంటి ఏడు వందల ఎనిమిది వందల కోట్ల సినిమా, అంత పెద్ద స్టార్కి ఈ రేంజ్ సినిమా అంటే స్పిరిట్ నెక్స్ట్ పడబోయేది ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో. ఆల్రెడీ సినిమా రెండు వేల ఇరవై ఏడుకని అనౌన్స్ కూడా చేసేయడం జరిగింది సందీప్ రెడ్డి వంగ గారు మాత్రం. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అయితే మాత్రం ఒక పోస్టర్తోనే మనకి హింట్ ఇచ్చారనమాట. ఇంకపోతే మన రాజాసాబ్ సినిమా ఏ మాత్రం మీరు మన డైరెక్టర్ మారుతి గారే చెప్పారు ఏ రేంజ్లో సినిమా ఉంటుందని. Cinema మీద అంత కాన్ఫిడెంట్గా ఆయన బల్ల గుద్ది చెప్పడం జరిగింది. మీ మా ఇంటికి కూడా అడ్రస్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక డైరెక్టర్కి సినిమా మీద ఎంత ప్యాషన్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో బాలీవుడ్లో ఈ హర్రర్ జోనర్కి అయితే విపరీతమైన క్రేజ్ అయితే వచ్చిందనమాట. దానికి తగ్గట్టుగానే ఈ హర్రర్కి ఫ్యాంటసీని తోడిస్తూ, అలాగే మారుతి గారి కామెడీ యాంగిల్ని టచ్ చేసి Prabhas గారు కామెడీ చేస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఓ రేంజ్లో అయితే రాజాసాబ్ సినిమా అయితే ఉండబోతుంది. రాసి పెట్టుకోండి, వెయ్యి కోట్ల సినిమా రాజాసాబ్ కూడా. Prabhas గారు day by day day by day day by day ఆయన పెద్ద స్టార్ అయిపోతా అన్నారు. స్పిరిట్ మూవీ అయితే దాదాపు రెండు వేల నుంచి ఇంకా మంచి హిట్ టాక్ పడితే మూడు వేల కోట్ల వరకు కలెక్షన్ చేసే కలెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఏమాత్రం లే తగ్గిపోలేదు. ఎందుకంటే ఆయన ఒక ఇండియన్ బిగ్గెస్ట్ స్టార్ అంటే మన Prabhas ఒక్కరే అని చెప్పుకోవచ్చు. ఆయన కలెక్షన్ సునామీ, ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా మనం ఈ మధ్య కాలంలో ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము. ఆయన ప్రతి సినిమా ఒక రేంజ్లో పడుతుందన్నమాట. సో ఇంకపోతే మన మారుతి గారు ఈ సినిమాలో ఆయన అది పనిగా చెప్తూ ఉన్నారు. కొత్త యాంగిల్ని అయితే టచ్ చేయడం జరిగింది. హర్రర్ జోనర్లోనే కొత్త జోనర్ని అయితే టచ్ చేయడం జరిగింది. సినిమాలో అయితే ఏ రేంజ్ ఇంపాక్ట్ ఉంటుందో కూడా మనకి చెప్పడం జరిగింది. అలాగే ఆల్రెడీ ప్రీమియర్స్కి సంబంధించి పర్మిషన్స్ కూడా గవర్నమెంట్ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అప్రూవల్ అయితే చేయడం జరిగింది. మీరు ఆల్రెడీ విన్నారు. ఇప్పుడు ప్రీమియర్స్కి టికెట్ రేట్లు కూడా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. మామూలుగా ఓజీ సినిమాకి వెయ్యి రూపాయలు అయితే పెట్టడం జరిగింది. అప్పుడు కొంచెం కొంతమంది కూడా అన్నారు ఎందుకు ఇంత కాస్ట్ అని కూడా. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాజాసాబ్ సినిమాకైతే మాత్రం దాదాపు ఎనిమిది వందల రూపాయలు అయితే ప్రీమియర్ షో టికెట్గా అయితే నిర్ణయించడం జరిగిందని చెప్తున్నారు. అలాగే మన వరశంకర శివశంకర మన చిరంజీవి గారి సినిమాకి కూడా ఐదు వందల రూపాయలు అయితే ప్రీమియర్ షోలకి టికెట్ కేటాయించినట్టుగా తెలుస్తూ ఉంది. సో బా Prabhas గారి స్టామినాకి వెయ్యి కాదు పదిహేను వందలు రెండు వేలు పెట్టినా కూడా చూసే అభిమానులు ఉన్నారు. బట్ ఏంటంటే సినిమా మీద, సినీ అభిమానుల మీద Prabhas గారికి ఉన్న ప్రేమతో అంత రేట్లు మరీ కష్టం అని చెప్పి ఎనిమిది వందల రూపాయలకైతే <clears throat> decide చేయడం జరిగింది. స్పిరిట్ మూవీ ఒక ఫస్ట్ పోస్టర్తోనే ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందంటే ఇంకా మరిన్ని రాబోయే రోజుల్లో సినిమా ఎంత ప్రభావం చూపిస్తుంది అయితే మనమైతే ఊహించుకోవచ్చు అబ్బా. Prabhas గారు ఆయన Box Office ఇండియన్కి బిగ్ స్టార్. ఆయన స్టేమినాని ఇంకా పది రెట్లు పెంచుకొని ఆయన మరిన్ని మరిన్ని సినిమాలు తీసి మనల్ని అందరినీ ఎప్పుడూ అలరించాలని, ఈ నూతన సంవత్సరంలో నూతనోత్సాహంతో అందరూ ముందుకెళ్లాలని రాజాసాబ్ సినిమా అలాగే రాజాసాబ్తో పాటు వచ్చే మరిన్ని మరిన్ని సినిమాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.